19 batch students who are graduating today, my wholehearted congratulations to you. I think to all of you. I think all of you deserve a huge round of applause to yourself and to your parents. ఇక్కడికి విచ్చేసిన తల్లిదండ్రులకి, అదేవిధంగా ఈ పిల్లలకి, మరి ఈ 5.5 సంవత్సరాల పాటు వీరిని జాగ్రత్తగా ఇక్కడ చూసుకున్న టీచర్స్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి, చలిమెడ ఆనందరావు ఇన్స్టిట్యూట్లో పనిచేసే ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన పత్రికా మిత్రులకి పేరు పేరున అందరికి నమస్కారాలు, అందరికీ శుభాకాంక్షలు. I do have a written speech, but I don't think I'm going to go into it. All I'll tell you is two things. One, we all know you had to put in a lot of hard work. You all had to put in, I'm sure, so many hours that you possibly did not imagine when you were signing up for this. జనరల్గా మనకి 10th class నుంచి మొదలవుతుంది, 8th 9th నుంచి మొదలవుతుంది, పెద్దగా అయినాక ఏమవుతావు అనే క్వశ్చన్. అసలు నిజానికి పిల్లలకు ఆ టైంలో తెలియదు ఏం కావాలి, ఏం ఉన్నది, ఆప్షన్స్ ఏంటో కూడా తెలియదు. I think 90% of the time parents only choose. నువ్వు డాక్టర్ కావాలి, నువ్వు ఇంజనీర్ కావాలి, నువ్వు ఫలానాది కావాలి. నేను చెప్పేది తప్పైతే ఏమనుకోవద్దు, పేరెంట్స్ ఏమనుకోకండి దయచేసి. ఎందుకంటే మా అమ్మ కూడా నన్ను అడిగింది, నేను I will speak from personal experience. మా అమ్మ కూడా నాకు చిన్నప్పుడంతా చెప్పింది, అరే మన ఇంట్లో ఎవరు డాక్టర్ లేరురా, కావాలి అంటే. ఈరోజు నిజంగా కొత్త డెఫినేషన్ ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకున్నాను. ఇన్ని రోజులు ఎంబీబీఎస్ అంటే నేను అనుకున్నది bachelor of medicine, bachelor of surgery, but మా బాప్ కా బడా సప్నా అనే కొత్త డెఫినేషన్ కూడా ఈరోజు మళ్ళొకసారి నిజానికి it's actually a fact. Most families do not have a doctor and their dream and their ambition, మా ఇంట్లోంచి మా పిల్లోడు లేదా మా అమ్మాయి మొట్టమొదటి డాక్టర్ కావాలి, మొదలు మా వాళ్ళే ఉండాలి అని ఒక అంబిషన్ ఉంటుంది. కాబట్టి చాలామంది పేరెంట్స్ మాదిరిగానే మా అమ్మ కూడా నన్ను అడిగింది డాక్టర్ అవ్వమని. అయితే ఇక్కడ మరి సీక్రెట్ చెప్తే మీడియా వాళ్ళు చూపెట్టేస్తారు కానీ బట్ చెప్పేస్తాను. డాక్టర్ అవుదామని నేను కూడా మా సంజయ్ లాగానే ఇక్కడ చదువుకొని విజ్ఞాన్లో ఇక్కడ ఫస్ట్ టైం అపియర్ అవుతే నాకు బీ ఫార్మసీ ఏదో వచ్చింది. అప్పుడు ఇన్ని సీట్లు లేవు, గవర్నమెంట్ సిస్టంలో ఇన్ని సీట్లు లేవు, అప్పుడు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా లేవు తెలంగాణలో. I'm talking 93, 1993, I'm really old man. So ఆ రోజుల్లో మాకు ఆప్షన్ లేక ఇక్కడ నాకు బీ ఫార్మసీ వస్తే రెండే ఆప్షన్స్. ఒకటి అవుతే లాంగ్ టర్మ్ చదవాలి, చదివి 500 రూపాయలు ర్యాంక్ తెచ్చుకోవాలి, తెచ్చుకుంటే సీటు 500 ఇంకంతకంటే తక్కువ. అప్పుడు నాకు 1600 ఏదో వచ్చింది, so I had no choice. రెండవది బయట స్టేట్లో చదువుకోవాలి. అప్పుడు కర్ణాటకలో అక్కడ కేసెట్ అని ఉండేది. ఆ కేసెట్ రాయడానికి మేమందరం పోయాం, నేను సంజయ్ మేమందరం పోయినాం. పోతే నాకు కూడా సీట్ వచ్చింది కర్ణాటకలో. వచ్చిన తర్వాత నేను I was very happy that I was going to fulfil my mom's dream of becoming a doctor. So I came back all excited. I told my mom, she was very happy. And then my dad comes home. I think he was a very busy politician, so I think he came after a couple of days. వచ్చిన తర్వాత I told him, I said ఇట్లా సీట్ వచ్చింది, సో మెడిసిన్ చదవాలనుకుంటున్నా. మెడిసిన్ చదవాలనుకుంటే then he sat me down, said you know what it takes to be a good doctor.
I said, I think I know. He said, no, ఇప్పుడు ఈ 5.5 ఏళ్ళు చదవాలి, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక, నేను మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పట్లేదు, ఆ తర్వాత మళ్ళీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలి, ఆ తర్వాత సూపర్ స్పెషలైజేషన్లు ఉంటాయి. ఇవన్నిటి తర్వాత మరి లైఫ్లో you will not really have time for yourself. ఎందుకంటే ఈ అర్ధరాత్రి కాల్ వచ్చినా, ఎమర్జెన్సీలో ఎవరైనా ఫోన్ చేసినా, you have to have the empathy and compassion and set aside your personal life. నీ పక్కన నీ వ్యక్తిగత జీవితము, నీ ప్రాధాన్యతలు, నీ వ్యక్తిగతమైన ఆలోచనలు ఇవన్నీ పక్కకు పెట్టి ఒక ప్రాణం కాపాడడానికి మరి పరుగులు పెట్టుకొని పోవాలి. 31, 32 సంవత్సరాల దాకా చదవాలి. చదివిన తర్వాత జీవితాంతం మరి సర్వీస్ చేయాలి. ఆ సర్వీస్కి నువ్వు రెడీగా ఉన్నావా అని అడిగారు. నేను ఒక్క నిమిషం ఆలోచించి కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యి maybe I'm not ready అని చెప్పి తప్పుకొని నేను వెళ్ళి డిగ్రీలో జాయిన్ అయిపోయాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే, what you signed up for and what you put in the last 7.5, 8 years is not a joke. Only those people who go through this, only those people who actually have the tenacity, have the audacity, and also have the ability, most importantly, to be able to serve mankind are here. So I truly appreciate what you have gone through. I truly appreciate your hard work, but there is a long road ahead. This is just the beginning. I think it was mentioned. This is just the beginning. Dr. Suryanarayan Reddy, I'm told, has performed more than 30,000 surgeries, sir. 20,000 or 30,000 surgeries చేశారని చెప్తా ఉన్నారు లక్ష్మీ నరసింహారావు గారు. So coming from somebody like him who told you that I think you have to give the time, you have to have that touchy feely kind of attitude, not just ఇందాక ఒక పేరెంట్ కూడా చెప్పారు, డాక్టర్లు సరిగ్గా మాట్లాడితే పేషెంట్లకి 50% జబ్బు అక్కడే నయమవుతుంది. మీరు కూర్చోబెట్టి సరిగ్గా మాట్లాడి వారి సమస్య తెలుసుకొని, కొంతమందికి సమస్య ఉండకపోవచ్చు నిజానికి, could just be a psychological thing as somebody said, but if you have the patience to sit with them, to talk to them, to have the empathy to listen to them, to actually have the compassion to walk with them. ఎందుకంటే ఇప్పుడు ఈ చాట్ జీపీటీ వచ్చిన తర్వాత, గూగుల్ వచ్చిన తర్వాత, వాట్సాప్ వచ్చిన తర్వాత అందరూ డాక్టర్లే. ముఖ్యంగా కోవిడ్ తర్వాతనైతే అందరికీ అన్నీ తెలిసిపోయినాయి. I'm sure you also have those uncles and aunties who trouble you to no end. ఆ వాట్సాప్ గ్రూప్స్ వచ్చిన తర్వాత అయితే, కరోనా వచ్చిన తర్వాత నేను డాక్టర్ అంటే నేను డాక్టర్, నేను సిమ్టమ్ చెప్తానంటే నేను సిమ్టమ్ చెప్తా అని మెడిసిన్స్ కూడా చాలా మంది సెల్ఫ్ ప్రిస్క్రైబ్ చేసుకుంటున్నారు. And today's world is one where in fact ChatGPT not only can write poems like Dr. Tabassum said, ChatGPT can also write prescriptions. Prescriptions కూడా రాసేస్తుంది. సో డాక్టర్స్కి మీకు your challenge is only going to get bigger because AI is only going to add to more and more knowledge, Grok, ChatGPT and other things. So you'll have very demanding patients. You'll have very demanding Patients who know a lot. Some of it could be misinformation, some of it could be accurate information. So you need to be patient. You need to have the tenacity, you need to have the patience, you need to have the ability and the will to serve with compassion. And Dr. Sanjay said, compassion and empathy. I would like to reiterate those words. You need those two to keep you going forward. I think I've spoken enough. I'll not say more. One last thing I'll tell you though, is that in days ahead, in times ahead, we've tried our best in the last 10 years to improve medical facilities in Telangana. Today, Telangana is probably the only state in the country which has a government medical college and a government nursing college in each and every single district. No other state in the country has this. But I think we need to do more and more. More primary, more secondary, and more tertiary and more super specialty happening all over, making Telangana the #1 state in India for healthcare. So I do hope you all will play a stellar role, a big role in all of this. Thank you. Jai Telangana. Thank you very much for having me.
Thank you so much, sir, for your enlightening address and your encouraging wishes for the graduates. Your words have ignited a new enthusiasm in our young doctors to serve with dedication and lead with vision. Finally, I invite our beloved chairman, Shri Chalmeda Lakshmi Narasimha Rao Garu, to deliver his address.
Distinguished chief guest of today's convocation program, Sri Kalvakuntla Taraka Rama Rao garu, guest of honors and local MLA Gangula Kamalakar garu, Korutla MLA Sanjay garu,